మా బాధలు చూడండి, పౌల్ట్రీ ఫామ్ బాధలు మామూలుగా లేవు. చూడండి ఫ్రెండ్స్, వర్షం రోజు వర్షం రావట్లేదు. ఈరోజు ఒక్కసారిగా వర్షం అనేది కురిసిన వర్షం కూడా భారీ వర్షం పడింది. భారీ వర్షం కారణంగా కోళ్ళన్నీ కూడా అటు చూడండి, ఫీడర్లు ఇప్పుడే నేను మేత పోసి వెళ్ళాను. నేను ఇంట్లో ఇక రావేది కాలేదు, ఒక్కసారిగా వర్షం వచ్చేసింది. వర్షంలో రాలేకపోయాను. రాలేకపోవటం వలన నాకు జరిగిన నష్టం చూడండి. కోళ్ళన్నీ ఇటు వచ్చేసరి సరే కోళ్ళకి ఇబ్బంది ఏం లేదు, కోళ్ళన్నీ కూడా తడిసినాయి. కాకపోతే చూడండి, షెడ్ మొత్తం ఫీడర్లు అన్నీ మేత తడిసిపోయి లోన్ దాకా తడిసిపోయింది మేత, వాటర్ ఉండేది అనమాట. చూడండి ఫీడర్లో వాటరు. మరి ఇక్కడ ఎందుకు ఇంత వరద వచ్చింది అనేది అర్థం కావట్లే. పూర్తిగా మేత అయితే తడిసిన గాలి దుమ్ముకి పూర్తిగా మేత అంతా ఆగమైపోయింది నాకు. దాదాపు ఫీడర్లో చూసారా ఎంత దూరం, ఇదంతా మేత అంతా వేస్ట్. ఇదంతా కూడా నాకు డబల్ పని అనమాట. దాదాపు పొట్టంతా కూడా పూర్తిగా తడిసిన పరిస్థితి అయితే ఏర్పడింది. తూర్పు సైడ్ నుంచి ఇటు దక్షిణ పక్క నుంచి కూడా పూర్తిగా వర్షానికి మేత అయితే పూర్తిగా తడిసింది. ఏమాత్రం కూడా దాదాపు 1 2 3 4 5 6 ఫీడర్లు, 6 ఫీడర్లు కూడా పూర్తిగా వర్షానికి అయితే తడిసిపోయింది. ఇక్కడ చూసారుగా, ఇది కూడా, ఇది కొంచెం పర్లేదు, సరే ఇది తింటాయి కాబట్టి ఇది ఓకే. చూసారా కోళ్ళన్నీ కూడా ఒక సైడ్కి వచ్చేసి షెడ్ మొత్తం రోజు సాయంత్రం పోస్తా అనమాట. ఈరోజు నా కర్మగాలి అనకూడదు కానీ నా టైం బ్యాడ్ లక్ అనమాట. ప్రతిరోజు నేను సాయంత్రం 7, 8 ఆ ప్రాంతంలో పోస్తా. ఇవాళ ఏంటంటే వర్షం వచ్చేలాగా ఉంది, ఎందుకని మంచిది అని ముందే నేను మేత చూసారా ఎంత పోసి వెళ్ళాను. చూడండి తడిసిపోయింది. పీటలన్నీ ఆ శాలలో చూడండి వాటర్ ఎలా వచ్చేసిందో. ఈ చేలు పూర్తిగా వాటర్ అయితే ఫుల్ శాలల్లో నిలబడిపోయినాయి. ఇప్పుడు వరకు ఈ సంవత్సరంలో ఇంత వర్షం రాలేదు నాకు. నేను షెడ్ వేసి 4 సంవత్సరాలు అవుతుంది. ఈ 4 సంవత్సరాల్లో కూడా ఎలాంటి అంటే ఇట్లా పీటలు తడవటం అనేది ఎప్పుడూ జరగలే నాకు. ఫస్ట్ టైం అనమాట. మరి మేత ఎలా ఉందో ఏంటో మళ్ళీ మొత్తం చూసుకోవాలి నేను. ఏంటో నాకు ఈ 2025 మొత్తం కూడా చిరాకు తెప్పిస్తుంది అనమాట వాస్తవానికి. ఈ మేత ఇలా ఉంటే ఇంకా మనం ఏం మేత ఇచ్చేస్తాం ఏంటి, నాకేం అర్థం కావట్లే. చూసారా కోళ్ళన్నీ కూడా ఒక సైడ్కి వచ్చేసి ఫీడర్లు ఈ విధంగా వాటర్ చూసారా, వాటర్ నిలబడిపోయింది ఫీడర్లో.
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ మేత అంతా కూడా దాదాపు 60, 70 కేజీలు మేత అనమాట. అంటే 2000 రూపాయల దాకా నాకు 2-3 వేల రూపాయల నష్టం అనేది ఉంటుంది ఈ మేత వలన. ఏదేమైనా ఈ కోళ్ళన్నీ మళ్ళీ ఇటు సైడ్కి రావాలి. ప్రతి ఫీడర్ కూడా ఇంతే ఉంది చూసారా వాటర్. రేపంతా షెడ్ స్మెల్ వచ్చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు తడిసింది కదా. దాదాపు ఇక్కడ సెంటర్ వరకు ఇక్కడ వరకు కొట్టింది జల్లు. అంటే ఎంత ప్రెజర్ మీద వస్తే జల్లు ఇట్లా ఉందనేది మనం ఒక అంచనా వేయాలి. అబ్బా! ఇప్పుడు ఈ మేత అంతా నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం అర్థం కావట్లేదు. అసలు చిరాకు పుడుతుంది. ఇప్పుడు ఆ మేతను ఏం చేయాలనేది కూడా ఒకసారి ఆలోచిద్దాం. మళ్ళీ మేత పోయాలి, ఎందుకంటే వాటికి మేత పోస్తేనే కదా మళ్ళీ అవి తినాలి కదా. ఏదేమైనా అసలు పౌల్ట్రీ ఫామ్ అంటేనే చిరాకు తెప్పించే పనాలు అయిపోయింది నా పని. చూడండి ఎలా ఉన్నాయో నా పరిస్థితి. ఆ ఫీడర్ల నిండా వాటర్ అనమాట, డ్రింకర్లో ఉన్నట్టుంది వాటరు. చూసారా, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇప్పుడు నాకు. పిల్లలు ఒక్కళ్ళే ఉన్నారు. అయినా కానీ చూద్దాం అసలు ఒకసారి వచ్చి ఏంటనేది చూసి వెళ్దామని చెప్పేసి వచ్చాను నేను. వచ్చేసరికి ఒక్కసారిగా స్టన్ అయిపోయామాట నేను. ఎందుకంటే చూసారుగా అసలే డ్రింకర్లు ఫీడర్లు ఒకేలాగా అయిపోయినాయి. నేను మరి ప్రతిరోజు సాయంత్రం పోసేవాడిని, ఇవాళ పోయేటి ఇప్పుడు పోయటం ఏంటి మేత, ఆ మేత అంతా తడవటం ఏంటి, అసలు నా బ్యాడ్ లక్ ఏంటి ఈ రకంగా నడుస్తుంది నా బ్యాడ్ లక్, మామూలుగా లేదు నా బ్యాడ్ లక్. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగా నష్టం అయితే జరుగుతుంది. ఈ నష్టాలన్నీ నేను ఎప్పుడు రూపాయి మిగులుతుందో అర్థం కాకుండా ఉంది నాకు. వర్షం అయితే భారీ వర్షమే పడింది. భారీ వర్షంతో పాటు నాకు భారీ నష్టాన్నే తెచ్చిందని చెప్పాలి ఒక మాటలో చెప్పాలంటే. చూసారుగా కోళ్ళు ఎలా ఉన్నాయో. ఇది అసలు ఒక పారమాల ఉందా, మొత్తం ఏదో గుట్టేసినట్టు అనిపిస్తుంది కోళ్ళు కూడా. డ్రింకర్ల నిండా నీళ్లు, ఫీడర్లు మొత్తం మేత అంతా తడిసిపోయింది. ఇప్పుడు ఆ మేత అంతా కూడా ఒక పట్ట మీద పోసి నేను మళ్ళీ వాటికి ఫ్రెష్ మేత పోస్తా. Okay friends.